ఫార్మా సిటీపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు ఫార్మా సిటీపై కొందరు అపోహలు సృష్టిస్తున్నారు అంటున్నారు సీఎం అంతర్జాతీయ ఎయిర్పోర్టు పక్కన డ్రగ్ కంపెనీ కరెక్ట్ కాదు ఫార్మాను మేము పల్లెల్లో ప్లాన్ చేస్తున్నామంటున్నారు సీఎం మేము అపరమేధావులం నిర్ణయాలు తీసుకోం అలా నిర్ణయాలు తీసుకుంటే అది మేడిగడ్డలా అవుతుంది ఫార్మా సిటీపై ప్యానిక్ కావాల్సిన అవసరం అస్సలు లేదంటున్నారు రేవంత్ ఫార్మా సిటీపై కీలక వ్యాఖ్యలు చేశారు ఫార్మాసిటీ కట్టలేదని కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు అపోహలకు లోన్ కావద్దంటూ సూచిస్తున్నారు గత ప్రభుత్వం ఫార్మాసిటీ ఎయిర్పోర్ట్ పక్కన ప్లాన్ చేస్తే మేము పల్లెల్లో ప్లాన్ చేస్తున్నామని తెలిపారు గత ఎలా పడితే నిర్ణయాలు తీసుకుంటే అది మేడిగడ్డలా తయారవుతుందన్నారు సీఎం రేవంత్ ఫార్మాసిటీ తరలిపోయిందనో ఫార్మాసిటీ కట్టట్లేదనో కొంతమంది పని కట్టుకొని ఆలోచన చేస్తున్నారు నేను చర్చించదలుచుకున్నా చెప్పదలుచుకున్నా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు కూతవేటు దూరంలో బల్డ్రగ్ ఫార్మా అది రెడ్ జోన్ అంటే బల్డ్రగ్స్ అక్కడ పెడితే గ్రౌండ్ వాటర్ ఎయిర్ పొల్యూషన్తో నగరం యొక్క మనుగడనే ప్రమాదంలో పడే అవకాశం ఉంది అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పక్కన నెవార్క్ ఎయిర్పోర్ట్ పక్కన అట్లాంటి ఒకటి రెండు కంపెనీలు ఉంటేనే వాళ్ళు అది అక్కడ నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అమెరికా లాంటి నగరంలోనే ఫార్మా ఉంటుంది మీరు సిటీలు ప్లాన్ చేసినా మేము ఫార్మా విలేజ్లు ప్లాన్ చేసినాం మా అంతల మేమే కూర్చొని అపర అని ఆలోచన చేసుకొని అవి రుద్దుతే మెడిగడ్డలాగే అయింది కాబట్టి అట్లాంటి పని చేయదలుచుకోలేదు మా ప్రభుత్వము రెండు రోజులు ఆలస్యమైన అనుభవజ్ఞులతో మాట్లాడతాము వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటాము మేము ఓపెన్ మైండ్తో ఉన్నాము మాకు భేషజాలు లేవు ఎవరిదైనా సలహా వింటే మనం అవుతామని అనుకోము ఎవరైనా సలహా ఇస్తే అనుభవజ్ఞుడు సలహా ఇస్తే అది ఉపయోగపడితే అది రాష్ట్రానికి ఉపయోగపడితే అది మాకు ప్రయోజనం రాష్ట్రానికి ప్రయోజనం రాజకీయంగా మాకు ప్రయోజనం ఆర్థికంగా రాష్ట్రానికి ప్రయోజనం ఉంటుంది హైదరాబాద్ లో స్టేట్ ఫైల్ సర్వీస్ హెడ్క్వార్టర్స్ క్వార్టర్స్ ఆఫీస్ ని ప్రారంభించిన సందర్భంగా సీఎం రేవంత్ ఈ వ్యాఖ్యలు చేశారు ప్రపంచంతో పోటీ పడే స్థాయికి హైదరాబాద్ అభివృద్ధి చెందిందని చెప్పారు హైదరాబాద్ డెవలప్మెంట్ కి చంద్రబాబు వైఎస్ కేసీఆర్ లు కృషి చేశారంటూ సీఎం రేవంత్ కీర్తించారు హైదరాబాద్ అభివృద్ధికి గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల్ని కొనసాగిస్తామని సీఎం భరోసా ఇచ్చారు ఈ హైదరాబాద్ నగరంలో ఒకప్పటి వాతావరణం నుంచి బయటకు తీసుకొచ్చి మత కలహాల నుంచి శాంతి భద్రతల సమస్యను పరిష్కరించుకుంటూ ఆనాటి ప్రభుత్వాలు ఒక విధానాన్ని నెలకొల్పినాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మన నగరం పోటీ పడుతుంది తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు రెడ్డి గారు కావచ్చు చంద్రశేఖరరావు గారు కావచ్చు గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు రాజకీయాలు ఎలా ఉన్నా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉన్నా హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగించుకుంటూ ఇంకా మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు ఈ సాంప్రదాయం కొనసాగుతుంది చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు ఈ సాంప్రదాయం కొనసాగుతుంది చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి ఆ అపోహలను చర్చించుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు గత ముప్పై సంవత్సరాలలో ఈ నగరం ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో ఈ నగరం వేగంగా అభివృద్ధి చెందడానికి గత ముఖ్యమంత్రులు ఏ ప్రయత్నం చేసినో వాళ్ళ ముగ్గురి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని కొత్తగా నూతనంగా ఇంకా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదం వైపు వేగంగా నడిపించడానికే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది